గారు, ప్రసాద్ గారు, నాబార్డ్ నుంచి వచ్చినటువంటి మేడం, ఈ సభకు వచ్చినటువంటి రైతులు, మిగతా స్వచ్ఛంద సంస్థలు, నాబార్డు వ్యవసాయ శాఖ అధికారులు అందరికీ నా నమస్కారం. మనము మన దేశంలో ప్రస్తుతం ఏ రైతును అడిగినా కూడా, అంటే నేను దాదాపు గత 10 సంవత్సరాల్లో అనేక సెమినార్లు, సదస్సుల్లో పాల్గొన్నప్పుడు రైతుల్ని మనం ఏదన్నా అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే, ఎవరైనా రైతులను అడిగామనుకోండి, ఇక్కడ కాదు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి ఏ రాష్ట్రం రైతులు అడిగినా కూడా, బాబు నీకున్న రెండు ప్రధాన సమస్యలు ఏంటని అడిగితే వాళ్ళు ఏం చెప్తారంటే, సార్ మొట్టమొదటిది మార్కెటింగ్, అంటే మేము పండించిన పంటకు సరైన మాకు సముచితమైన ధర రావట్లేదు, తర్వాత మేము అమ్మలేకపోతున్నాం, సరైన సమయంలో మేము నూర్పిడి చేసి అమ్మే సమయానికి వర్షం రావటమో చెడిపోవటమో ఇది ఒకటి ప్రధాన సమస్య చెప్తారు. ఇది మొత్తం ఎక్కడి నుంచి అయినా మీరు ఏ రాష్ట్రం ఇదే సమస్య. రెండవది, ఇంతకుముందు ఏం చెప్పేవాళ్ళంటే గత 10-15 సంవత్సరాల క్రితం, సార్ మాకు నాణ్యమైన విత్తనాలు రావట్లేదు, సకాలంలో.
ముందే గోరు చుట్టూ అది చాలా నొప్పిస్తుంది అంటే దానిపైన ఒక రోకలేస్తే ఇంకెంత నొప్పి వస్తుందో మనకు తెలుసు. అటువంటి పరిస్థితి ముఖ్యంగా మన ANANTAPUR జిల్లాలో ఇప్పుడు ఉంది. సో ఈ నేపథ్యంలో మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకొని మరి ఇందుకు సంబంధించి మనకు కొన్ని సూచనలు, సలహాలు ఇవ్వడానికి డాక్టర్ బండి వెంకటేశ్వర్లు గారిని మనం ఆహ్వానం చేయడం జరిగింది. మరి ఇక ఎక్కువ సమయం వృధా చేయకుండా మరి వేదికను నేను మన బండి వెంకటేశ్వర్లు గారికి అప్పగిస్తున్నాను. ప్రొఫెసర్ బండి వెంకటేశ్వర్లు గారు, తర్వాత ప్రకృతి వనం ప్రసాద్ గారు, మరియు ఈ కార్యక్రమానికి విశేషంగా విచ్చేసినటువంటి రైతు సోదరీమణులు, సోదరులు, అదేవిధంగా సహచర సంస్థలు, సహచర స్వచ్ఛంద సంస్థలు, వాళ్ళ ప్రతినిధులు, సిబ్బంది మరియు ఇతరులు అందరికీ కూడా సాదరంగా ఈ వేదిక తరఫున నేను ఆహ్వానం పలుకుతున్నాను.
ఆనందాల వెలుపట చిరుధాన్యాల పండుగంట గొప్ప ఆనందాల వెల్లువట, చిరుధాన్యాల పండుగంట గొప్ప ఆనందాల వెల్లువట.
సద్దజొన్న రాగి కొర్రె అరకలంట సాగులు వరిగలు శక్తి పెంచున,
సాగులు కొయ్యలు శక్తి పెంచునట,
ఆరోగ్య భద్రమయ్యనట.
చిరుధాన్యాల పండుగంట ఆనందాల వెల్లువట, చిరుధాన్యాల పండుగంట ఆనందాల వెల్లువట.
చిరుధాన్య విలువను తెలుసుకుందాము, తప్పక తిండిగా అందుకుందాము,
చిరుధాన్య విలువను తెలుసుకుందాము, తప్పక తిండిగా అందుకుందామంట.
ఆరోగ్య భద్రత సాధించుకుందాము.
చిరుధాన్యాల పండుగంట ఆనందాల వెల్లువట, చిరుధాన్యాల పండుగంట గొప్ప ఆనందాల వెల్లువట, ఆనందాల వెల్లువట, ఆనందాల వెల్లువట, ఆనందాల వెల్లువట, ఆనందాల వెల్లువట. Thank you.
మరి ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి, వాటిని కూడా.
ఎన్నో కురవాలి రైతన్నల గుండెల్లో ఆనందం మిగియాలి, మా భూములు పండాలి, సిరులెన్నో కురవాలి, రైతన్నల గుండెల్లో ఆనందం మిగియాలి. సిరి పంటలై చిరుధాన్యాలే పండాలి, ప్రతి రైతు ఇంటిలో ఆరోగ్యం మహాభాగ్యమై ఉండాలి. కష్టాలు తీరేను ఈ పంటలో, ఆనందం మిగిలేను మా బ్రతుకులో. కష్టాలు తీరేను ఈ పంటలో, ఆనందం మిగిలేను మా బ్రతుకులో. పెట్టుబడులు తగ్గించే పంటలెన్నో వేయాలి, అప్పు సప్పు లేకుండా వ్యవసాయం చేయాలి. పెట్టుబడులు తగ్గించే పంటలెన్నో వేయాలి, అప్పు సప్పు లేకుండా వ్యవసాయం చేయాలి. పప్పు దినుసులు చిరుధాన్యాలు సేనులేనే పండాలి, పండించిన పంటల్లో సిరులెన్నో కురవాలి. పచ్చగా సాగేటి పైరులతో మన పంట పచ్చగా సాగే పైరులలో ఆసేనులు ఉండాలి. కష్టాలు తీరేను ఈ రాజుతో, ఆనందం మిగిలేను మా బ్రతుకులో. కష్టాలు తీరేను ఈ పంటతో, ఆనందం మిగిలేను మా బ్రతుకులో.
మరి ఈరోజు నవధాన్యాలు అనేటువంటి రైతులు కనుమరుగైపోయి కాబట్టి మరి నవధాన్యాల గురించి ఒక చక్కటి పాట. ఊరి నిడువు అన్నది కరువు, ఊరి నిడువు అన్నది కరువు, ఊరి దాటని ఉన్నది పరువు. ఊరి నిడువు అన్నది కరువు, ఊరి దాటని ఉన్నది పరువు. నవధాన్యాల మాటే లేదు పల్లెల్లో, వలవల ఏడుపుల వరదల పాటల్లో, అయ్యో వలవల ఏడుపుల వరదల పాటల్లో. ఊరి నిడువు అన్నది కరువు, ఊరి దాటని ఉన్నది పరువు. ఊరి నిడువు అన్నది కరువు, ఊరి దాటని ఉన్నది పరువు. వట్టి కరువులో వరద పాలైన, పచ్చి కరువులో తడిసి ముద్దైన, వట్టి కరువులో వరద పాలైన, పచ్చి కరువులో తడిసి ముద్దైన. అప్పు తెచ్చి తెచ్చి తేరుకోలేదన్న అన్నదాత పేరు మాసిపోయిందన్న.
అన్నదాత పేరు మాసిపోయిందన్న, అన్నదాత పేరు మాసిపోయిందన్న.
వ్యవసాయం అన్నది వలవసమైందే, వ్యవసాయం అన్నది వలవసమైందే, అయ్యో వ్యవసాయం అన్నది వలవసమైందే. ఊరి అన్నది కరువు, ఊరి దాటని ఉన్నది పరువు. ఊరి నడుము అన్నది కరువు, ఊరి దాటని ఉన్నది పరువు.
ఎండ లేకపోతే మనకు పంటలు పండటం కూడా అసాధ్యం. వేడి కావాలి, చలి కావాలి, వర్షాకాలం నీళ్లు కావాలి, ఈ మూడు. కాబట్టి వాతావరణం అంటే ఇవన్నీ కూడా మనకు అవసరం. మన జీవనాధారానికి అవసరం, వ్యవసాయానికి కూడా అవసరం. ఎందువల్లంటే ఆ ఉష్ణోగ్రత ఆ పంటలకు ఎక్కువ ఉంటుంది. అంటే దీని అర్థం ఏంటి, మనకి వర్షాలు అవసరం, ఉష్ణోగ్రత అవసరం, అన్నీ అవసరమే. కానీ మనం ఎంత అవసరం, నీళ్ళు లేకపోతే మనిషి బతకడు. ఒక్కరోజు కూడా గాలి పీల్చకపోతే ఒక గంటలో చనిపోతారు. అదే నీళ్లు లేకపోతే గంట కాకపోతే రోజు 2 రోజులు, అంతకన్నా ఎక్కువ నీళ్లు చాలా అవసరం. అది వర్ష.